పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక హెచ్చరికను విందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మేము దారి తప్పిపోకుండా, మేము నీకు అయిష్టలం అవ్వకుండా, నిన్ను మహిమపరచునట్లు బ్రతకడానికి అవసరమైన దిద్దుబాటులు, హెచ్చరికలు అనుదినము మాకు అనుగ్రహిస్తుండగా దిద్దుకునుటకు మాకు సహాయం చేయము. మరొకసారి మమ్మల్ని దిద్దుమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ఎలా ఉన్నారు? పొద్దున్నుంచి ఇప్పుడు దాకా ఏం చేశారు? ఎన్ని మాటలు మాట్లాడారు? మీ ఫోన్లో టైమింగ్ ఉంటుంది. ఫోన్లో ఎంతసేపు మాట్లాడారో లెక్క పెట్టుకోవచ్చు, క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, లెక్కలు చూసుకోవచ్చు. అది కాకుండా మనం ఎంతగా మాట్లాడుతున్నాము, ఎన్ని అనవసరమైన మాటలు మాట్లాడుతున్నాము ఎప్పుడన్నా మీరు ఆలోచించుకున్నారా? ఒక రోజుకి ఒక వ్యక్తి 25,000 మాటలు సగటున మాట్లాడతాడట. ఎన్ని మాటల్లో ఎన్ని అవసరమైనవి, ఎన్ని సరైనవి, ఎన్ని దేవునికి ఇష్టమైనవి, ఎన్ని అనవసరమైనవి అని మనం పరిశీలించుకుంటే మన మాట సరిగా ఉంటే మన బ్రతుకు సరిగా ఉంటుందండి, మన భవిష్యత్తు సరిగా ఉంటుంది. కాలు జారితే తీసుకోవచ్చు, కానీ నోరు జారితే తీసుకోలేమట. అందుకే మన మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఒక క్రైస్తవ విశ్వాసి దేవునిని స్తుతించేవాడు, ప్రార్థించేవాడు తన నాలుకను అదుపులో పెట్టుకోవాలి. దేవుని స్తుతిస్తున్న నాలుకతోనే మనుషులను దూషించేవారిగా ఉంటే దేవుడు ఎలా మన స్తుతులను అంగీకరిస్తాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతున్నాను, వినండి. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని, మన నోట్లో నుంచి వచ్చే మాట కృతజ్ఞతతో కూడినదిగానే ఉండాలి కానీ దేవుణ్ణి మహిమపరిచేది ఇతరులకు ప్రయోజనకరమైనవిగా ఉండాలి కానీ వినువారిని చెరుపుటకు మాత్రమే ప్రయోజనకరంగా ఉన్న మాటలు మన నోట్లో నుంచి రానివ్వకూడదండి. మన మాటలు ఉప్పు వేసినట్లు కృపాసహితముగా ఉండాలి కానీ ఎలా ఉండకూడదట? మీరు బూతులైనను, పోకిరి చేష్టలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. బూతు మాటలు, నీచమైన బూతు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అన్ని లాంగ్వేజెస్లో బూతులు ఉన్నాయండి. మన తెలుగులోనే అనుకుంటున్నారేమో, తెలుగు బూతులు వేరు, తమిళ బూతులు వేరు, హిందీ బూతులు వేరు, ఇంగ్లీష్ బూతులు కూడా ఉన్నాయి. కొంతమంది తెలుగులో మాత్రమే కాదు, అన్ని భాషల్లో బూతులు తిట్టేవారిగా ఉంటారు. మీ నోట బూతు మాట రాకూడదు.
నీచమైన మాటలు రాకూడదు, అసభ్యమైన మాటలు రాకూడదు, అవతలి వారి హృదయాలు గాయపరిచే మాటలు రాకూడదు. చెప్పండి, బూతులు ఇంకా మాట్లాడుతున్నారా? అబ్బే నేను ఎప్పుడూ మాట్లాడండి, కోపం వచ్చినప్పుడు మాత్రమే అవే వచ్చేస్తున్నాయి బూతులు అన్నాడు ఒక ఆయన. ఎక్కడి నుంచి వస్తున్నాయి? హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఉన్నాయి అవి క్రీస్తు రక్తంలో కడగబడలేదు. నువ్వు కంట్రోల్లో ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకుంటున్నావు. కోపం వచ్చినప్పుడు, కంట్రోల్ తప్పినప్పుడు లోపటి నుంచి నీ బూతులు, నీచమైన మాటలు బయటపడిపోతున్నాయి. దేవా, నా హృదయాన్ని శుద్ధి చేయి, నా పెదవులను కాల్చు, నా నాలుకను పరిశుద్ధపరచు అని ప్రభువుని అడిగి చూడండి. ఎంతోమంది పచ్చిబూతులు మాట్లాడేవారు ఈ రోజున ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఎంత కోపం వచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చినా వారి మాటలను అదుపులో పెట్టుకోవటం నేను గమనించానండి. మనం బూతులు మాట్లాడకూడదు. నా సొంత భార్యనే నేను తిట్టుకున్నానండి, నా బిడ్డల్నే తిట్టుకున్నాను అంటున్నారు. నీ భార్య దేవుడిచ్చిన వరం, నీ బిడ్డలు దేవునిచ్చిన బహుమానం. అసలు నిన్ను నీవు తిట్టుకోవడానికి నువ్వెవరివి? నీ సొత్తా? నువ్వు దేవుని సొత్తు. మనం ఏ విధంగానూ ఎవరిని బూతులు తిట్టకూడదు. పోకిరి మాటలైనను, కింద ఆరేసి నెంబర్ వేశారు, వెర్రి మాటలు, పిచ్చి మాటలు, పోకిరి మాటలు, ఏంటంటే అన్సాంటిఫైడ్ లాంగ్వేజ్ మన నోట్లో నుంచి రాకూడదు. నీచమైన మాటలు, ఇతరులకు కించపరిచే మాటలు, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను, సరసాలు. కొంతమంది ద్వంద్వార్థాలతో మాట్లాడుతుంటారు చూడండి. బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను మీరు ఉచ్చరింపకూడదు. కొంతమంది వాళ్ళు ఇలా అన్నారు అని ఆ మాటను తిరిగి రిపీట్ చేస్తారు వీళ్ళు. అంతే, నీ నోటితో ఆ బూతు మాట ఉచ్చరిస్తున్నావు. తిట్టినోడు ఒకడైతే నన్ను ఇలా తిట్టాడని ఆ తిట్టును మళ్ళీ నువ్వు ఎత్తి చూపిస్తుంటే నీ నోట్లో నుంచి కూడా బూతులు వచ్చినట్టే కదా. అందుకే మన నోరును పరిశుద్ధపరచబడినట్లు ప్రభువుకి అప్పగించాలి. దేవుని బిడ్డలమైతే కృతజ్ఞతావచనములే పలుకుదాం. మనల్ని శపించే వారిని దీవిద్దాం, మనల్ని నిందించే వారిని నిందించొద్దు, మనల్ని దూషించే వారిని దూషించొద్దు. క్రీస్తు ప్రేమను కలిగి సహిస్తూ, క్షమిస్తూ లేక ప్రభు వలె మౌనంగా వదకు తేపడిన గొర్రె వలె నోరు మెదపకుండా ఉంటే మన జీవితంలో క్రీస్తుకు అంగీకారులమవుతాం. అంతేకాదు, నీ సహనము, నీ ఓర్పు ఎదుటి వ్యక్తిని కూడా మార్చటానికి దేవుడు ఉపయోగించుకుంటాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. నీ బిడ్డలు మనం చెబుతూ నోటికొచ్చిందల్లా మాట్లాడేవారిగా మేము ఉండక, పాతాదాము స్వభావానికి మాలో ఇక చోటు లేక, బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను మాటలాడువారిగా మేము ఉండిపోక, ఉప్పు వేసినట్లు కృపాసహితమైన మాటలను, యథార్థమైన మాటలను, నీకు అంగీకారమైన మాటలను పలుకున్నట్లుగా మా హృదయాలోచనలు, మా నోటి మాటలు నీకు అంగీకారముగా చేసుకొనమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఈ హెచ్చరికలు విన్న మనందరికీ నీ తోడై ఉండును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. ఇంకా మీరు ఏదైనా ఇటువంటి బూతులు, చెడ్డ మాటలు మాట్లాడుతూ దాని మీద జయం లేకపోతే ఈరోజు ఉపవాసం ఉండి ప్రార్థించండి. దేవుడు తప్పక మీకు విజయం ఇస్తాడు. పట్టుదలతో ప్రార్థించండి. ప్రభు మన నోటిని పరిశుద్ధపరుస్తాడు, మన నాలుకను పరిశుద్ధపరుస్తాడు. మీకోసం మేము కూడా ప్రార్థన చేయాలంటే 954041 నెంబర్కి ఒక టెక్స్ట్ లేక వాయిస్ మెసేజ్ను వాట్సాప్ ద్వారా పంపించండి. మీ పక్షంలో ప్రార్థించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంది. డాక్టర్ jayapaul YouTube channel మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిసారి కార్యక్రమం చూసినప్పుడు లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. అలాగే మీ పేరు, ఊరు కామెంట్ సెక్షన్లోకి వచ్చి టైప్ చేయండి. ప్రోచితమైతే ఈరోజు రాత్రి 9.